Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. దేవీ నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని సమర్పిస్తాము. ఈ రోజున అమ్మవారు అంటే 5వ రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో మనకు దర్శనమిస్తారు. ఈ రోజున మనం దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగానే అన్నాన్ని ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఒక కప్పు రైస్ని తీసుకొని ఇలా అన్నం ఉడికించుకొని ముందుగానే పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలా మెదుపుకోవాలి, ఒక స్పూన్తో అంతా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఈ పాలు కూడా పోసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేడి పాలు అంటే కొంచెం కాచి చల్లార్చిన పాలు పోస్తున్నాం కాబట్టి ఈ రెండు బాగా కలిసిన తర్వాత కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మాత్రం మనం పెరుగుని యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా అంతా కలిసిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారాలి. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారింది. చల్లారిపోయిన తర్వాత కప్పున్నర దాకా పెరుగుని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు రైస్కి ఒక కప్పు పాలు, ఒక కప్పున్నర పెరుగు కరెక్ట్గా సరిపోయింది. పెరుగు కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, అంతా బాగా కలిసిపోయింది. మనం యాడ్ చేసిన పాలు, పెరుగు అంతా అన్నంలో బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువాను వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మన పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ పోపును మనం పెరుగన్నంలోకి వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం అన్నానికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మన daddojanam రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్గా దద్దోజనాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మనం 5వ రోజు నైవేద్యంగా సమర్పిస్తాము. అలాగే 5వ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.